Hi, hello, నమస్తే. Welcome to E six News. This is Priya.
కర్మన్ ఘాట్ పద్మానగర్ UCO bank పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన కె.బి హార్ట్ అండ్ చిల్డ్రన్ క్లినిక్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా తెలంగాణ డిప్యూటీ స్పీకర్ జె. రామచందర్ నాయక్ హాజరై M D doctor Bikku Naik, M B B S, M D, D N B, F S C I, senior interventional and structural కార్డియోలజిస్ట్తో కలిసి ఘనంగా ప్రారంభించారు.
నమస్తే అండి, నేను డాక్టర్ బిక్కు, సీనియర్ కార్డియాలజిస్ట్. ఇంతకుముందు అపోలోలో చేశాను, ఇప్పుడు కేర్లో చేస్తున్నాను. ఇప్పుడు అందరికీ అందుబాటులో కార్డియాక్ కేర్ ఉండాలని చెప్పేసి ఈ సెంటర్ ఓపెన్ చేశాము. ఇక్కడ అన్ని అందుబాటు సేవలు ఉన్నాయి. E C G, two D echo and T M T టెస్టులు అన్నీ చేస్తాము. ఇవన్నీ మెయిన్ టెస్టులు, గుండెకి చేసుకోవడం టెస్టులు ఉంటాయి. సో ఇవన్నీ చేసుకోవడం వల్ల మన గుండెకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ బయటపడుతుంది. దాన్ని బట్టి ఫర్దర్గా ఏం చేయాలన్నది చేసుకోవచ్చు. బట్ ఇదంతా ప్రైమరీ దానికోసం కాదు, ఇది ఒక సెంటర్ మెయిన్లీ పేదలకి అందుబాటులో ఉండాలని, గుండె పరీక్షలు అందరికీ అవకాశం ఉండాలని, చేయించుకునే అవకాశం ఉండాలని చెప్పేసి ఈ సెంటర్ ఓపెన్ చేశాము. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మీ అందరికి కోరుతున్నాను. ఇంతవరకు నేను చాలా ప్రొసీజర్ చేశాను. Over almost six thousand five hundred plus procedures చేశాము. అన్నీ ఆల్మోస్ట్ సక్సెస్ఫుల్గా ఉన్నాయి. సో మీ అందరూ సపోర్ట్ కోరుతున్నాను. సో దయచేసి ఈ సర్వీస్ని మీరు అందరూ యూటిలైజ్ చేసుకోగలరు. ఇక్కడ మీకు అన్ని ల్యాబ్ టెస్టులు, షుగర్ టెస్టులు, బీపీ టెస్టులు అండ్ కొలెస్ట్రాల్ టెస్టులు అన్నీ జరుగుతాయి. దీంతో పాటు పీడియాట్రిక్ సర్వీసెస్ కూడా అన్నీ ఉన్నాయి. పీడియాట్రిక్ సర్వీసెస్ మీకు నియోనేటల్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్ లోపు పిల్లలకు కూడా అన్ని సేవలు అందిస్తాము. ఆల్మోస్ట్ మీకు అన్ని కార్పొరేట్ సేవలు డాక్టర్ కవిత గారు ఉన్నారు, అన్నీ అందిస్తారు. ఆమె ఎక్స్ ప్రొఫెసర్ ఇన్ నిలోఫర్ ఉండింది. ఆ, అన్ని సేవలు మీకు అందుబాటులో ఉంటాయి. ఒకసారి మేడం గారితో కూడా చెప్పండి.
డాక్టర్ కవిత, నేను చిల్డ్రన్ స్పెషలిస్ట్, ఎండి పీడియాట్రిక్స్ చేశాను. ఇప్పుడు గవర్నమెంట్ సర్వీస్లోనే చేస్తున్నాను, అదే కంటిన్యూ చేస్తున్నాను కూడా. ఆ, ఇంకా ఇప్పుడు ఇక్కడ కూడా మనం ఉండే ఏరియాలో కూడా ఒక సర్వీస్ ఉండాలి, అందుబాటులో ఉండాలి అందరికీ అనే ఉద్దేశంతో ఆ, ఇది స్టార్ట్ చేశాము. ఇంకా
దీన్ని అందరూ యూటిలైజ్ చేసుకోవాలి.
ఆ, మీరు అందరూ అందరికీ తెలియజేసి కొంచెం యూటిలైజేషన్ సర్వీసెస్ చేస్తే సంతోషం.